Hello friends, welcome to our channel. ఈరోజు మీకు భోగి పళ్ళు ఏ విధంగా పోయాలి, ఏ వయసులో వారికి పోయాలి అనేది వివరించడం జరుగుతుంది. ఈ నెల అంటే జనవరి పదమూడవ తేదీన భోగి రావడం జరిగింది. ఇది ముఖ్యంగా భోగి పళ్ళని ఒక సంవత్సరం అంటే పదకొండు నెలల పిల్లల నుండి ఆడవారు మగవారు ఎవరికైనా పిల్లలకి పదకొండు సంవత్సరాల లోపల పిల్లలకి పోయవచ్చు. ఈ విధంగా అందరూ ఈ భోగి పళ్ళని పోయవచ్చు. అయితే నెలసరిలో ఉన్న తల్లి కానీ వేరే వ్యక్తులు కానీ ఎవరు ఈ భోగి పళ్ళను పిల్లల మీద పోయరాదు. ఎందుకంటే పిల్లల పక్కన దీపం వెలిగించడం జరుగుతుంది. అందువల్ల ఈ విధంగా పోయడం చేయరాదు. ఈ భోగి పళ్ళల్లో రేగు పండ్లు, పువ్వులు, అది ఈ విధంగా చెరుకు ముక్కలు ఇవి కలిపి డబ్బులు కలిపి పిల్లలకి పోయడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా శాస్త్రపరంగా చాలా మంచిది. అదేవిధంగా శాస్త్రీయంగా సా సైన్స్ పరంగా కూడా చాలా మంచిది. ఏంటంటే చిన్నపిల్లల్లో తన తల నరాలు అనేవి కొద్దిగా ఫాస్ట్ మూమెంట్ అనేవి ఉండవు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా ఉండదు. ఇవి పోయడం ద్వారా చలికాలంలో బ్లడ్ సర్క్యులేషన్ మెదడులో కూడా బాగా ఉంటుంది. ఇది సైన్స్. Thank you.